Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు గుత్తి వంకాయ ఫ్రై చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేశారంటే మళ్ళీ కూడా ఇలాగే చేసుకుంటారు. లేట్ లేకుండా మీరు రెసిపీలోకి వెళ్ళిపోదాము, వంకాయ రెసిపీని చూసేద్దాము. నేను ఇక్కడ ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ వంకాయలు తీసుకున్నాను. నేను గ్రీన్వి తీసుకున్నాను. వీటిల్ని ఇలా కట్ చేసేసుకొని గుత్తి వంకాయలకి ఎలా కట్ చేసుకుంటామో అలాగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు పల్లీలు యాడ్ చేసుకోవాలి. పల్లీల్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు దోరగా ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మనము ఒక ఇంచు పట్ట, ఒక ఇలాచి, అలాగే మూడు లవంగాలు, అలాగే ఒక పావు కప్పు కొబ్బరి, ఎండు కొబ్బరిని యాడ్ చేసుకోవాలి. ఈ కొబ్బరి కూడా బాగా వేగేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత వీటిని అన్నింటినీ చల్లార్చుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ మిక్సీ జార్లోకి ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు, అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా ఇందులోనే యాడ్ చేసేసుకోవాలి. అలాగే కారం నేను ఇక్కడ one and half tea table spoon add చేస్తున్నాను. మీ కారం తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకొని మరీ ఫైన్గా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టు ఇలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి కర్రీ టెక్స్చరు బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని మనం ఘాట్లు పెట్టుకున్న వంకాయల్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మెత్తగా అయ్యేంత వరకు, మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. లేతగా ఉండే వంకాయలు అయితే త్వరగానే మగ్గిపోతాయి. కొంచెం ముదురు అయితే కొంచెం టైం పడుతుంది. ఈ వంకాయలకైతే లేతగా ఉండే ఈ కర్రీకి లేతగా ఉండే వంకాయలు అయితే చాలా బాగుంటుంది, త్వరగా కుక్ అయిపోతాయి కాబట్టి. ఇది బాగా వేగిన తర్వాత వీటిల్ని కూడా చల్లార్చుకొనేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనం పెట్టుకున్న మసాలా, ప్రిపేర్ చేసుకున్న మసాలాని ఈ వంకాయల్లోకి లోపల స్టఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసేసుకుంటే వంకాయలు లోపల చప్పగా లేకుండా ఈ మసాలా లోపలికి వెళ్ళి టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నిటికీ పెట్టుకున్న తర్వాత ఈ మిగిలిన ఈ పౌడర్ని కర్రీలోనే యాడ్ చేసేసుకుందాము. పైనుంచి నేను వంకాయలు వేయించుకున్న నూనెని తీసుకొని అలాగే ఇంకొక టేబుల్ స్పూను, మొత్తం ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకున్నాను.
మిగిలిన పోపుని ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు, ఒక మీడియం సైజు ఆనియన్ సన్నగా ముక్కలు కట్ చేసుకొని ఈ ఆనియన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. ఆనియన్ బాగా వేగితే ఈ కర్రీకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేగిన తర్వాత మనం స్టఫ్ చేసుకున్న వంకాయల్ని యాడ్ చేసేసుకోవాలి. స్టఫ్ వంకాయలు యాడ్ చేసుకున్న తర్వాత ఈ వంకాయలన్నిటినీ నూనెలో ఇలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ని ఇందులోకి యాడ్ చేసేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ వంకాయలకి మసాలా పట్టేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ జాగ్రత్తగా వంకాయలు విడిపోకుండా మనము ఈ మొత్తాన్ని కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఆల్మోస్ట్ మొత్తం ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనకి వంకాయల టెక్స్చర్ కూడా కలర్ లైట్గా చేంజ్ అయిపోతుంది. ఇలా వచ్చేంత వరకు వేయించుకొనేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది గుత్తి వంకాయ ఫ్రై. ఇలా చేసుకున్న వంకాయలతోటే మొత్తం అన్నం తినేయచ్చు. వేరే పులుసు లేదా సాంబారు, పప్పు ఏం అవసరం లేదు. మరి మీకు నచ్చితే ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.